Telangana రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. ఏ పార్టీలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయో చెప్పడం కష్టంగా మారిపోయింది. ఈ క్రమంలో టీ బీజేపీ నాయకులు ఢిల్లీ బాట పట్టారు. అక్కడ ప్రధాని మోడీతో సమావేశం తర్వాత కీలక పరిణామాలు చోటు చేసుకోనున్నాయని చర్చ జరుగుతోంది. ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది ఎమ్మెల్సీలు, ఒక ఎమ్మెల్సీ ప్రధాని మోదీతో సమావేశమయ్యేందుకు ఢిల్లీ బయలుదేరారు. పార్టీలో విభేదాలు తీవ్రమవుతున్న నేపథ్యంలో పార్టీ అధిష్టానం రంగంలోకి దిగినట్లు తెలుస్తోంది. దీనికి తోడు దేశవ్యాప్తంగా బీజేపీ బలం చేకూరుతుండడం, జమిలి ఎన్నికలకు రంగం సిద్ధమవుతున్న తరుణంలో ప్రధానితో తెలంగాణ నాయకత్వం సమావేశం కానుండడం చర్చనీయాంశంగా మారింది. ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందుతున్న క్రమంలో ఏమైనా కీలక చర్యలకు అధిష్టానం ఆదేశించనుందా అనేది జోరుగా చర్చ నడుస్తోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో తెలంగాణ ప్రజా ప్రతినిధులు ఉమ్మడిగా దాదాపుగా ఇప్పటి వరకు సమావేశం కాలేదు. తొలిసారి ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజా ప్రతినిధులు అందరూ కలిసి సంయుక్తంగా ప్రధానితో సమావేశం కానుండడం విశేషం. ప్రస్తుతం రాష్ట్ర పార్టీలో నాయకత్వం మధ్య విభేదాలు తీవ్ర స్థాయిలో ఉన్నాయని తెలుస్తోంది. ఎంపీలు, ఎమ్మెల్యేలు వారిలో వారే గ్రూపులుగా విడిపోయారని చర్చ జరుగుతోంది. కొందరు కాంగ్రెస్ ప్రభుత్వంపై మెతక వైఖరితో వ్యవహరిస్తుండడం, మరికొందరు రాష్ట్ర నాయకత్వానికి సమాచారం లేకుండా దూకుడుగా వెళ్తుండడం పార్టీ అధిష్టానం దృష్టికి వెళ్లిందని సమాచారం. దీనికి తోడు రాష్ట్ర అధ్యక్ష పదవి మార్పు హాట్ టాపిక్గా మారింది. కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి బాధ్యతలు చేపట్టడంతో అతన్ని అధ్యక్ష పదవి నుంచి తప్పిస్తారనే టాక్ వినిపిస్తోంది. తదుపరి అధ్యక్షుడు ఎవరు అనేది ఉత్కంఠ నెలకొంది. అధ్యక్ష పదవి కోసం నాయకుల మధ్య తీవ్ర పోటీ ఏర్పడటంతో పాటు నాయకుల మధ్య విభేదాలు ఉన్నాయి. వీటన్నింటి నేపథ్యంలో రాష్ట్ర నాయకత్వాన్ని చక్కదిద్దడంతో పాటు అధ్యక్షుడి ఎన్నిక చేపడతారని సమాచారం. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలుపొందేలా రాష్ట్ర నాయకత్వానికి దిశానిర్దేశం చేస్తారని కూడా తెలుస్తోంది. రాష్ట్ర నాయకత్వంతో ప్రధాని నేరుగా మాట్లాడనుండటంతో త్వరలోనే తెలంగాణ బీజేపీలో భారీ మార్పులు జరిగే అవకాశాలు ఉన్నాయి.